Kokkirala Prem Sagar Rao ex MLC AICC సభ్యులు, తెలంగాణ రాష్ట్ర వ్యూహాచరణ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు, మంచిర్యాల జిల్లా డీసీపీ అధ్యక్షురాలు, పార్టీలో నిరంతరం కృషి చేసే వారిని గుర్తించి వారికి పదవులు ఇచ్చిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని నాయకులకు ఘనంగా సన్మానించారు. బెల్లంపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తొంగల మల్లేష్ డీసీసీ ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఓబీసీ సెల్ బండి ప్రభాకర్, బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నాతరి స్వామి ఆధ్వర్యంలో మైనారిటీ పట్టణ అధ్యక్షులు ఎండి గౌస్ పదవులు పొందిన వారిని శాలువాలతో ఘనంగా సన్మానించారు. పదవులు పొందిన నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్లకే టికెట్ ఇవ్వాలని, కాంగ్రెస్ పార్టీ టికెట్ రావడానికి అహర్నిశలు కృషి చేస్తామన్నారు. పార్టీ అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని పనిచేస్తామని వారు తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షునిగా, అలాగే జిల్లా అధ్యక్షులుగా సత్యనారాయణ గారికి, అలాగే జయరాం గారికి కూడా మన డిసిసి అధ్యక్షులు ఏఐసిసి మెంబర్ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు వాళ్ళ ఆశీస్సులతోటి మాకు ఈ పదవులు రావడం జరిగింది. ఈ పదవులకు మేము ఈ ఎలక్షన్లో మేము న్యాయం చేస్తామని చెప్పేసి ప్రజల దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని బెల్లంపల్లిలో గెలిపిస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే
ఈరోజు మన బెల్లంపల్లి నియోజకవర్గంలోని బెల్లంపల్లి పట్టణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి సన్మాన సభకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సన్మాన సభలో మా ముగ్గురు నలుగురు నాయకులకు ఏదైతే పోస్టులు వచ్చినాయో ఆ పోస్టులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు వాళ్లకు పోస్టులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు చెప్పారు జయరమణ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో రేపు జరిగే ఎలక్షన్లో తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఎవరికి టికెట్ ఇచ్చినా ఖచ్చితంగా మేమందరం కలిసి గెలిపించుకుంటామని చెప్పి ముక్కుమ్మడిగా చెప్పిండ్రు. రేపటి
ఈరోజు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి ఏదైతే మాకు జిల్లా కమిటీలో జిల్లా జనరల్ సెక్రటరీగా మరి పదవి ఇవ్వడం, మరి దాంట్లో భాగంగానే మిత్రులందరూ మరి బండి ప్రభాకర్ గారు, స్వామి గారు, నాతారి స్వామి గారు, వీరందరి ఆధ్వర్యంలో మరి పట్టణ కమిటీ మరి తుంగల మల్లేష్ గారి అధ్యక్షన ఈరోజు బ్రహ్మాండంగా ఘనంగా మాకు సన్మాన కార్యక్రమం చేసారు. మరి నా తోటి మిత్రులకు, నాయకులకు అందరూ.